రామ రామ. ఛీ, పాపకారి ముండ ఎందుకు కూడా బతానవే, నీ ప్రాణం పోతే సంధి మోసం తప్పు, నిద్ర మోసం తప్పు అని అనరాని మాట్లాడుతాను రాజు అన్న.
సత్యందే నీ బ్రతుకు పాడుగా, ఎందుకొరకు బ్రతుకుతున్నామని చెప్పి మాటలు అన్నరా గిరగిరగిరి వెళ్ళిపోయింది. ఇప్పుడు మాల మీద ఉన్నది ఆ కన్న తల్లి కాంచనమాలకు దుఃఖం ఆగుతలేదు. నా బతుకు పాడుగాని అన్నట్టుగానే ఏడాది తిరగ ముందు కొడుకును అన్నదట. ఇక నేను భూమి మీద బతికుండేందుకు, మరి నా తోడబుట్టిన అన్నగాళ్ళు ఉన్నట్టే కానీ ఒక్కనాడన నా దగ్గరికి వచ్చి నా చెల్లె ఎట్లున్నది, నా చెల్లె కష్టమేంది సుఖమేంది అని అడగపాయ. నా భర్త కనుకనేమి భర్తకైన భార్యని కాకపోతే ఏ బావిలో పడి సత్తును, ఏ శిర్ల పడి సత్తునది. గా తల్లి కాంచనమాల కలకల కలకల కన్నీరు తీసి మరి ఏనాడు కనుక మాల మీద తల్లి మాల కింద దునుక పోతుందే నావా. ఇక బతికినంత ఫలితం లేదని చెప్పి కట్టుకొంగు బలే కట్టుకున్నదమ్మా. ఓ తల్లుడా, నేనేమి సేతునో నేనెందు రామా, నాకీ జన్మ ఎందుకు ఇచ్చినవో దేవా పరంధామా. నేనేమి సేతునో నేనెందు రామా, నాకీ జన్మ ఎందుకు ఇచ్చినవో దేవా పరంధామా. కట్టుకున్న భర్త నన్ను కాని కష్ట పెట్టబట్టే కాలెత్తి తన్నినాడు, చెయ్యెత్తి కొట్టినాడు. నా కింద దాసి పనులు చేసేదాన్ని కళ్యాణం దాసిదాన్ని వేసుకొని కొడుకును కన్నాడవో నేనెందుకు పండుగ చేసినాడా నేనెందుకు. నా భర్తను కళ్యాణం ఆడి 6 7 కూడా 13 ఏళ్ళు కొట్టి గర్భాన నాకు ఫలము కలగలేదు. ఏడాదిరే ముందుకే దాసి రమణమ్మ గర్భాన కొడుకు పుట్టిన నా బతికెందుకు అనుకున్నది కట్టుకున్న కొంగు బలగట్టుకొని మరి ఏనాడు కనుక నేను మాల మీదికెళ్ళి కింద దునికి మరణమైపోతునని గిరగిరా కల్లా తల్లి ఊరికి వచ్చే రామా, నేనెందు దేవో నాకీ జన్మ.
అయ్యో మారు మీది తల్లిరా, మారు మీది తల్లిరా, గిరగిర గిరగిరా వత్తదా, మారు కింద దునుకుతున్నాని ఉరికి వత్తా ఉన్నదా.
మానవీధిగా తల్లి కనుకనేమి కాంచనమాల మానగిల్ల పడి చచ్చిపోతే మంచి చెడు చూసుకుంటాను. నా భర్త ఏడాది కాలం అయితే నా దగ్గర రాబాయే. నేను చచ్చిపోతే అమ్మా నీ ఏడుతానికి మాత్రం అనగా చిన్న పిల్లలు ఉన్నారా, నా బతుకు పాడి కాను భగవంతా నీ గంపంత కంటికి కనిపిస్తలేవా? 13 ఏళ్ళ బట్టి నాకు ఈ సంతానం ఇయ్యపోతుంది, మొన్న వచ్చిందని సంతానం ఇచ్చింది. భగవంత నేను పాపం చేసి నీకు చచ్చిపోతానని మాల మీదకి వెళ్ళి దునుకుటానికి కొసకొచ్చినాదమ్మా. ఈనాటికైనా ఆనాటికైనా ఆగో ఏడాది పొడుగుత బడికి వేనోనికే ఆగో పంతులు పరీక్ష పెడతాడు. ఏడాది పొడుగుత బర్రగాసినోనికి పరీక్ష పెట్టడమ్మా.
ఇక మారు మీద తల్లి చూడవమ్మా మాయమో, మాలు కింద దొరుకుతున్నది, గిర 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 ఉరికి వస్తా ఉన్నదమ్మా.
అవును కనుకనేమి కైలాసం లోపల శంకరుడు కళ్ళ చూసిండు, అక్కడ మాయమై మాల మీద పుట్టిండు. ఉరికేడు తలని ఇట్లా రెక్కందుకొని ఆగబట్ట బిడ్డ ఆగవని నా ఆపదలు ఆదుకుంటా అన్నాడు సంగమయ్యా.
అటు చూసే వరకు
బిడ్డ ఏమిటికే మాల మీదకి వెళ్ళి మాత్రం దునికి చచ్చిపోతానని కింద పడతాను
అయ్యా నా బతుకు పాడుగాను, బతుకు విధమా నువ్వే ఉండే విధమా లేకే విధమా?
ఎందుకొరకు?
భర్తకైన భార్యను కాలేదు, కొడుకుల కన్నదాన్ని కాలేదు, బిడ్డల కన్నదాన్ని కాలేదు. నా పరా నా కింద దాసి పనులు చేసిన ఆడది నాకు సమిత వచ్చింది. ఏడా తిరగ ముందు కొడుకును కన్నది. ఇంకెందుకయ్యా నేను భూమికి భారం, అందుకొరకే మాల మీదకెళ్ళి కింద పడి చచ్చిపోతానని అనుకుంటాననే అయ్యా.
బిడ్డ నువ్వు మాల మీదకి వెళ్ళి తిరిగి చచ్చిపోతానని నువ్వు అంటున్నావు. అయ్యా నాకు సంతానం లేదన్న మాట మాట్లాడినావు. సంతానం ఉంటే నువ్వు బతుకుతావు, సంతానం నీ కడుపులో పుట్టిన కొడుకులో బిడ్డలో ఉన్నట్టు నువ్వు బతుకుతావు. అటువంటి రెండు జీవితాన్ని మాత్రం అర్ధాంతంగా అయినా కానీ నాశనం చేసుకోవద్దు. ఇక సంతాన మళ్ళా ఫలమైనా బలమన్నా ఒడిగట్టరా ఓయి ఓ రామా. ఆగవమ్మ బిడ్డ, ఆపదలో ఆదుకునే ఆపద బాంధవుని నేను అన్నాడు. అయ్యో ఫలమన్నా తీసినాడు, అంగిటాములా చేసినాడా. ఫలము తీసిండు, అంగిటం లేసిండు, కన్ను మూసుకొని నిలబడ్డది కా తల్లి కాంచనమాల. కన్ను రెప్ప పాటు లోపల సంతానం వేసిండు, కను రెప్ప మా పాటు లోపల మాయమైండు. కైలాసం లోపల పుట్టిండు శంకరుడు.
రామో రామ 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 రామజ్యోతి మండాల రామ ఫలము తిన్న కన్నా తల్లి రామ నాలుక మీద ఫలమైన రామ నాలుక మీద ఫలము కరిగింది. నాన్న రుసులతోని పోతుంది ఫలము నాభి దాకా నడిచిపోతుంది, గుండెల దాకా కూర్చుండిపోతున్నది. ఓ ఫలము తిన్న కన్న తల్లి మాల మీద అటు చూసే వరకు జంగమయ్య కనబడతలేడు. అప్పుడు అనుకుంటుంది ఆ తల్లి కలనుకుందున నిజమనుకుందునా, కంతెలు లేని మాలు వీధికి ముసలి జంగమయ్య ఎట్లా వచ్చిండు, ఇది కలనుకుందున నిజమనుకుందున, నాకు ఫలం ఓడి కట్టిండు, అది కలనుకుందు నిజమనుకుందున అనుకున్నది. కానీ ఆనాటి వారికి పుణ్యాన గడియలు అన్నారు, ఈనాటి వారికి పాపాన నెలలు నెలలు అన్నారవ్వా. జంగమయ్య పొలం ఓడిగట్టి వెళ్ళిపోయినప్పుడు కనుక కల అనుకున్నా కన్న తల్లి ఈ గడియల కొద్దీనైనా రామ గర్భం పడుతున్నదా రామ. గడియల కొద్ది గర్భం ఏర్పడతాడు. ఒకేసి గడియల్ల ఒకరింత ఉడుతుంది, రెండేసి గడియల్ల రోజు బుద్ధులు ఉడుతుంది, మూడేసి గడియల్ల ముద్ద అవుతుంది పిండం, నాలుగేసి గడియల అవసరం వదులుతున్నాయి, ఐదేసి గడియల్ల సంతానం ఓడి కట్టిపోయిన దేవజంగమయ్య కడుపులో పిండానికి ఆయుషులు పోతా ఉన్నాడయ్యా. ఏకుల పుల్లవరం పొట్టెలు పడుతున్నదమ్మా మాయమో. చచ్చిపోతాననుకున్న తల్లి కనుకనేమి నేను గర్భవతినైనా అని తెలుసుకున్నది, కలగాదు నిజం అనుకున్నది. ఆ తల్లి సంగతి అక్కడ ఉండంగానమ్మా.
మరి రమణమ్మ కింద రాజమల్లి ఏమనుకున్నారు? చెల్లె ఈ కాంచనమాల వాడు వచ్చింది కాదు, బతికింది కాదా?
అక్క గోసగా అంటే మాట నోయమంటే బుందం నోయమంటే
సర్ది మోసుడు
పట్టే
ఈ నిచ్చెన పాడడం తక్కువ బరువు ఉన్నదా?
ఇలా మన అంతే మన సర్ది కొంచెం
మళ్ళీ మన అంతే ఇయ్యాల అని చెప్పి జనార్దన్ అయినా కానీ రోజాక రోజు ఆ దాసి వాళ్ళు ఇద్దరైనా కానీ వాళ్ళు నిచ్చెన పట్టుకున్నారు, వాళ్ళు సతి పట్టుకుని ఎట్లా బయలుదేరారు?
రోజు
నిమ్మ ఊసి నిమ్మగాసిన మదానో నిమ్మ ఊసి నిమ్మగాసిన మదానో నిమ్మ పళ్ళు ఎవరి పాలయ్యా మదానో పైన వయ్య పక్ష పాలయ్యా మదానో
పైన పోయ పక్ష పాలయ
దామ ఊసి దామగాసనా మదానో దామ పళ్ళు ఎవరి పాలయ్యా మదానో దామ పళ్ళు ఎవరి పాలయ్యా మదానో పైన వయ్య పైన వయ్య పైన వయ్య పైన వయ్య పైన వయ్య పక్షి పాలయ్యా మదానో
పైన పోయ పక్ష పాలయ
ఆడికెళ్ళి దాసి వల్లరా
వయ్యారి
ఆడికెళ్ళే దాసి వాళ్ళరా
ఏడబోత ఉన్నరమ్మరా
వయ్యారి.
మదానో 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 రాను రాను దాసి వల్లరా
మదానా వయ్యారి.
ఏనాడైనా కానీ రాను రాను దాసోళ్ళు ఆ అడవి లోపల ఉన్నది మాలు బయటకు వచ్చారు. మాలు బయటకు వచ్చాను కానీ కాంచనమాలని పిలుస్తారు. అమ్మా దొరసాని కాంచనమాల.
ఆనాటి దినమందు దాసి వాళ్ళు వెళ్ళి వచ్చి సర్ది తీసుకొచ్చి బిడ్డ తల్లి దొరసాని కాంచనమాలని పిలిచినప్పుడు ఒక్క జీవి మనిషి కాదు, రెండు జీవనాల మనిషి, అప్పటికి 5 గడిలే గర్భవతి. ఆ తల్లి కాంచనమాలకు ప్రాణం సృష్టికొచ్చింది. ఒక్క మాట అన్నది, బిడ్డ చదువు తీసుకొచ్చిన వాళ్ళు అక్కడనే గలమల్ల పెట్టి వెళ్ళిపోండి బిడ్డ
చెల్లె ఎప్పుడు సర్ది వాటికంటే అమ్మా కాంచనమ్మ పిలవంగానే ఊరికా చేసి అది కొట్టుకునేది.
ఓ అక్క అవును,
ఇలా అక్కడ పెట్టుకోమంటే ఎందుకు మరి?
ఏమోనే అంత ఏమో చిన్న మాట్లాడుతుంది దొరసాని, ఎప్పుడైనా కానీ బడబడ మాట్లాడేది.
అట్లా కాదే, దొరసాను కనిపిస్తుంది.
ఏమో అనుమానం వస్తుంది నాకు, నాకు కూడా ఎట్లా అనిపిస్తుంది, మందమైంది అని చెప్పి.
కింద సన్నే ఉన్నది, మీద సన్నే ఉన్నది.
మధ్యలో స్పీడ్ బ్రేకర్ వచ్చింది ఏంది?
వచ్చిందంటవా చెల్లె?
ఓ
అమ్మా దొరసాని రావా, పట్టుకో సర్దిసుకుంటురా.
అన్నప్పుడు కనుకనేమి రోజాక రోజు తీసుకున్నదా ఆనాడు తీసుకునేదాకా ఊరనుకున్నది అడుగులు అడిగేసుకుంటూ వచ్చి తీసుకొని వెనక మర్రిపోతుంది.
మరి పోంగా దాచి మనకన్నా వచ్చింది. చెల్లె
ఓ నీకేం లేదు నాకేం లేదు, దొరసానికి ఏదో పొట్ట వచ్చింది ఏందే
మరి నీకేం లేదు నాకేం లేదు. మరి దొరసాని మారి ఉన్నావు ఇడికి ఏడాది కడతాను, ఏడాది అయిపోతాను.
అయితాంది.
మరి రాజు ఎప్పుడు వస్తానంటావా
రాజు ఎప్పుడు వస్తాడు ఏమోనే.
చెల్లె?
కానీ
మరి ఏమి చిత్రం కాదు అడిగా దొరసాన్ని
ఏ నువ్వు ఆయన నువ్వు పిచ్చిదాన్ని, నువ్వు గిడ నిల్సో, నీకు అడిగినే రాదు.
ఇగురా ఉన్నా. ఆహా,
ఇగిరమన్నా ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలి.
ఆగో నీకు ఇగురం వస్తుంది.
ఇగిరం వస్తుంది నాకు, ఇరుగిరంతో 20 మందిని చాలచ్చు, పని చేసి 10 మందిని కూడా చాలరావా.
సాగరాదు చెప్పోయి అడిగా నీకంట.
ఇగిరం ఉండాలి మనిషి అన్నప్పుడు అని చెప్పి ధనధనైనా కానీ దొరసాని పెట్టుకొచ్చింది. అవ్వ దొరసాని, నీ దగ్గరికి ఇట్లా రాజు ఇట్లా వస్తాడా అనవ్వా?
బిడ్డ మరి అవ్వా దొరసాని ఏందవ్వా గిట్ల చిన్నపోయి ఉన్నావో అన్నావు. నేనేదో చిన్నపోయి ఉంటా బిడ్డ.
చిన్నపోయి ఉన్నావు అంటే మాకు నువ్వు ఎప్పుడైనా కిల్ల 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 నవ్వుకుంటూ వచ్చేదానివి, ఇవాళంతా చిన్నపోయి వస్తాను అయినా కానీ కింద సన్నం ఉన్నది మీద సన్నం ఉన్నది, నట్ట నడునో పొట్టేరు పడ్డది.
కింద సన్న ఉన్నది మీద సన్న ఉన్నది.
నువ్వు పైంటోని ఉన్నావా, నిక్కడోని ఉన్నావా, లాగోని ఉన్నావా, దోతోని ఉన్నావా? నువ్వు ఎవరిని కూడా ఈ గర్భిణీ కనుక్కున్నావా?
ఈ గర్భిణి చేసుకున్నావో అన్నది.
పాలువాడిని కూడా పక్కల కొంగేసినావా, శనివాణి ఉన్నావా, సిల్కవాణి ఉన్నావా? నువ్వు ఎవరిని ఉన్నావా? చక్కెర బెల్లం కోసమైనా కానీ నువ్వు కోమట్లను కొన్నావా? తీయటి తీయటి కళ్ళు కొరకు నువ్వు గౌన్లలో కొన్నావా?
సల్ల వెరుగులకు
నువ్వు గొర్రె పాలకు సల్లకోను గౌన్లో నువ్వు గొల్లలో కొన్నావా? నువ్వు ఎవరు కూడా గర్భం చేసుకున్నావా?
సల్ల వెరుగులకు గౌలలో కొడుకో అన్నా. ఎందుకు అయిపోతుంది తింటున్నావే నువ్వు ఇట్లా?
ఏమైంది?
ఏమన్నవే నా దగ్గరికి వచ్చి పాయంటోని కూడినవా, నెక్కరోని కూడినవా, సల్లటి ఈత కళ్ళకు గౌళ్ళం కూడినవా, సల్ల వెరుగులకు గొల్లలం కూడినవా, మరి కొబ్బరి బెల్లాన్ని కోటలను కూడినవా, కిరికిరి చెప్పులకు మానవాళ్ళను కూడినవా, చేనుకాడోని చిలకకాడోని కూడినవా ఆడితివా? ఎంత మాట వలికినవే ఆడిదానా?
నేను తప్పను.
నేను దొరసాన్ని కాదనుకున్నావా, నేను దాసిదాన్ని అనుకున్నావా? రామ రామ కోదండ రాముడా రామో రామ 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 కోదండ రాముడా రామ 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 గిర్ర గిర్రా దిప్పవచ్చన రామ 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 ఇంద్రుడికి కొట్టవచ్చన రామ ఓ రామ.
ఏ ఓ లంజ, ఓ లంజ, గడ్డ కాదు దొరసాన్ని అంటే నేను మాటలు అన్నందుకు కొడతాను, నువ్వెందుకు కొడతాను లంజముండా? నిన్నే పడుకుంటుండే దొంగ లంజ.
దిక్కువాడకుండా ఈరోజు రాలి ఈ పని కట్టుకున్నాను పోతుంది.
ఈ పాయ ఎక్కడిదే? ఈ పాయ పాడుగాను దొరసానన్న చిన్నదాన్ని తంతాంది కానీ నువ్వైతే ఏ తంత భుజం కదులుతాంది.
ఓ చెల్లె, ఈ పగ ఇక్కడ కాదు, హుజురాబాద్ నువ్వు శాలయ్య వాడిది ఆగలే, గెర్రలు వాడు తిరిపేలే.
బడలు బడలు అని కొడతా. ఇది ఎక్కడ గట్టిగానే ఉన్నది.
ఈ పగ ఇప్పటిది కాదు అక్కడిది.
తినిపియలే.
ఒక పని చేయి, ఇక పోయేటప్పుడు కథ పని చేయలేక పోతాం కదా హుజురాబాద్కు, హుజురాబాద్ కాడ టిఫిన్ చేయొచ్చు, మంచిగా కోపం తగ్గుతుంది.
అబ్బా.
చెల్లె నేను ఎందుకు కొట్టినట్టవా?
ఓ ఎందుకు అలా కొట్టినావు?
దొరసాన్ని కొట్టినప్పుడు నేను దెబ్బ కొట్టకుంటే దొరసాన్ని పానం తీసి ఇక్కడ
ఎందుకే?
వాళ్ళ వాళ్ళే కొట్టుకుంటాను, నేనే కొట్టానని చెప్పి విడిచిపెట్టింది.
ఆహా, అట్లా నేను ఎట్లున్నా నేను దూరం ఉంచాను నేను.
ఎందుకు కొట్టిన అనుకున్నావే?
అబ్బో నీ దగ్గర నమ్మి రావద్దు, నమ్మైతే నువ్వు గిట్లనే చేస్తావు.
అది అర్జుడే.
ఈ అబ్బో దీన్ని దూరం ఉంచాలి ఎట్లయినా.
ఈ గ్రామంలో రాలే ఈ పని కట్టుకున్నాను ఇదే అని
నేను అడిగినా, నేను అన్న తప్పు అడిగినా?
ఆగు, ఎన్ని అడిగేస్తావు అడిగేస్తావు.
నువ్వు అడిగి రాపో. నువ్వు ఇప్పుడు దెబ్బలు పడుతావు కదా, నేను ఎట్లా?
మరి దాచిపూల బట్టి బయలుదేరుతానా ధన ధన ధనం కాంచనమాల వేడిగా వచ్చిందే నా అమ్మ దొరసాని.
బిడ్డ నీకేమన్నా కావన్నా?
నాకెందుకు కావా దొరసాని కాంచనమాల? ఈ మాలిలో నోటి ఏడాది కాలం అవుతుంది.
అవునమ్మా,
ఎప్పుడన్నా కాంచన సేవలు మాలకు వచ్చిందా అవ్వా?
రాలేదు తల్లి.
వాడు ఎట్టయితే మనిషి అవ్వా?
ఏ దాసే దాసే, నా భర్తను వాడు వీడంటావా?
వాడే ఆయన ఎట్టయితే మనిషి, ఏ లెక్కల మనిషి? ఒంటరిగా ఒక్క భార్య నుంచి ఒక్కనాడన్న ఓరలే ఉంటున్నా రావద్దా పోవద్దా దొరసాని? అయితే అది కులం అంటే కలిసినావు. ఒక చేత చప్పట్లు కొడితే ఏముతాయా?
నాకు అర్థం కాలే బిడ్డ,
ఒక చేత సిగముడుచులు ఉన్నారా?
అర్థం కాపాయే బిడ్డ,
దొరసాని కులం కలిసిన తీయవా
ఈ మాట నాకు అర్థం కాపాయే బిడ్డ.
దొరసాని? మరి కాంచన సేవలు ఒక్కనాడు రాదని నువ్వు అంటున్నావు. మరి ఇదేందవా గర్భిణీ ఏర్పడుతుంది ఏందవ్వా?
బిడ్డ అమ్మా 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 దాసులారా, మీరు ఈ గర్భం ఎట్లయిందంటిరా బిడ్డో ఓ బిడ్డలారా. బిడ్డ
అమ్మా
దాసి రమణమ్మ గర్భాన కొడుకు పుట్టిండు, 21 దినం నాడు పండగ చేసుకుంటూ మా కొత్త వస్త్రాలు పెట్టిన చెప్పి మీరు అనిపోయినరా.
అవునమ్మా.
ఈ బతికెందుకు సావకానని పోతే కట్టు కొంగు బలగట్టుకొని మహల మీద దాన్ని మాల కింద దునుకోపోతంటే మరి ఇక్కడి నుంచుల్లో వచ్చిన ముసలి జంగమయ్య అర్ధరాత్రి వేళల్లా బసవుడు చొప్ప కట్ట కొరకని అల్లా, బోతు వర్రు బుర్రువని అల్లా, పసివిలగాడు పాలారగించని అల్లా, సర్వదేవతలు మాట్లాడని అల్లా, ఆలుమూలు సరసమాడని అల్లా, నా గర్భాన ఫలం ఓడి కట్టినట్టు అనిపించిందే నా బిడ్డో.
ఏయ్
అంతకు మీకు నాకే తప్పు తెలియదే బిడ్డలాలా ఓ దాసులారా.
ఓ అక్కు.
అవ్వా. కథ.